అందరికీ నమస్కారం మిత్రులారా. మన మిత్రుల్లో చాలామందికి ఈ హార్ట్ ప్రాబ్లమ్స్, అలాగే డయాబెటీస్, కిడ్నీ ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్తో చాలామంది సఫర్ అవుతుంటారు. సరే, దానికి టాబ్లెట్స్ ఏదో వాడుకుంటున్నాం కదా అని చెప్పి కొంత ఒక విధమైనటువంటి నిర్లక్ష్యం అయితే ఉంటుంది. ఏమవుతుందో చూసుకుందాంలే, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఏదైనా ఎమర్జెన్సీ అయిపోతే వెళ్ళొచ్చు కదా అని చెప్పి చాలామందికి అదొక విధమైనటువంటి తేలిక భావం ఉంటుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, తప్పదు. మన ఆశ్రమానికి వచ్చేవాళ్ళు కూడా చెప్తుంటాం మేము, డెబ్బై ఎనభై మంది వస్తుంటారు. ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం జరుగుతుంటాయి కదా ఓపీ, వస్తుంటారు. వాళ్ళ కండిషన్ చూస్తే ఘోరంగా ఉంటాయి. అంటే ఈ డయాబెటీస్ బాగా ముదిరిపోయి కంట్రోల్ లేకుండా ఇన్సులిన్లు ఎనభై యూనిట్లు తొంభై యూనిట్లు వాడుకునే వాళ్ళు ఉంటారు. కిడ్నీ సికేడి లెవెల్స్ అప్పుడప్పుడే క్రియాటిన్ లెవెల్స్ పెరిగే కేసులు కానీ, ప్లస్ నర్వస్ వీక్నెస్లు కానీ ఇటువంటివి ఉంటాయి. చాలామందికి చెప్తుంటాం మేము, మీరు జాగ్రత్తగా ఉండండి, ఈ కండిషన్లో ఉంటే కష్టం అవుతుంది, మీరు ఇప్పుడే కంట్రోల్ చేసుకోండి అని చెప్పి చూద్దామని చెప్పి పోతుంటారు. డెబ్బై ఎనభై మంది ఒకరిద్దరు కూడా జాయిన్ అవుతారు. సరే, వాళ్ళని వదిలేసింది. కానీ సరే, అది వాళ్ళ చెప్తున్నాను కదా, హెల్త్ అంటే ఆ ఏముందిలే వచ్చేస్తలే, డబ్బులు పెడితే వస్తుందిలే అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ బయట పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మాకు తెలుసు ఎలా ఉందన్నది మాకు తెలుసు. ముఖ్యంగా ఈ మనీ మైండెడ్ అంటే అంటే యాంజియోగ్రామ్ కోసం పోతే స్టంట్లు వేసేయడాలు, అన్నెసరీగా బైపాస్లు చేయడాలు, ప్లస్ కేవలం డబ్బు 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 డబ్బులు ఉంచుకోవడానికి ఉంటుంది. డబ్బులు పోతే పోయిన మానసిక శాంతి అయితే ఉండదు కదా. ఇప్పుడు నేను ఒక వీడియో మీకు షేర్ చేస్తాను. ఈరోజు పొద్దున్నే నాకు షేర్ అయింది అది. యాక్చువల్గా మన దగ్గర తీసుకున్నటువంటి క్లయింట్ తను ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నారు ఎప్పుడో. వాళ్ళ రిలేటివ్కి ఏం జరిగిందో తను వీడియోలో చెప్పారు. ఎవరైనా హెల్ప్ చేయండి నాకు, ఈ పరిస్థితిలో ఉన్నాడు, ఎలా కార్పొరేట్ హాస్పిటల్లో డబ్బుల కోసం ఆ పర్సన్ని ఏం చేస్తున్నారో ఆ మాటలు అని చెప్పొద్దు వినండి. అసలు అది విన్నప్పటి నుంచి మనసు మనసులో అయితే లేదు, మీరు వింటే మీకు అర్థమవుతుంది. అసలు చెప్పలేని మాటలు, ఒకసారి చూడండి.
నేను ఇప్పుడే మా చెల్లెల హస్బెండ్కి ఒంట్లో బాగాలేదని చెప్పి ఫోన్ వస్తే రెండు రోజులు ఫోన్ వచ్చింది. ఏదో అమౌంట్ అడ్జస్ట్ చేయమంటే ఏదో కాస్త అమౌంట్ అడ్జస్ట్ చేశాను, వెళ్ళాను. ఆయనకి ఒక తమ్ముడు, ఎవరో దూర బంధువులే తప్ప మా చెల్లెలు కూడా చనిపోయింది లేదు, చూడ్డానికని చెప్పి వెళ్ళాను. ప్రాబ్లం ఏంటైందంటే ఆయనకి పారాలసిస్ స్ట్రోక్ వచ్చి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ పడిపోయింది అని చెప్పారు. తీరా అక్కడ వెళ్ళారు, అడ్మిట్ చేశారంట. గవర్నమెంట్ హాస్పిటల్ రిమ్స్కి వెళ్తే అక్కడ నుండి వాళ్ళు పంపిస్తే, ఇది అక్కడ కార్పొరేట్ హాస్పిటల్లో డబ్బులు పెట్టుకోవడానికి అంత ఇది లేదు, ఆయనకుండే ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తుంది అని చెప్తే ఎవరో చెప్పిన దాని ప్రకారంగా వాళ్ళు తీసుకుని వెళ్ళారండి. ఇప్పుడే నేను వెళ్ళి చూసి వస్తున్నాను. ఆ అబ్బాయికి ఏమో క్రియేటిన్ లెవెల్స్ త్రీ ఉంది. సో డయాలసిస్ చేయాల్సిన పని అయితే లేదు. బ్రెయిన్లో క్లాట్స్ ఉన్నాయి అన్నారు, బ్రెయిన్ హెమరేజ్ అయిపోయింది అన్నారు, బ్రెయిన్లో బ్లడ్ ఫ్లో అవుతున్నదని అన్నారు. నిజంగా బ్లడ్ ఫ్లో అయ్యి హెమరేజ్ అయిపోతే వెంటనే చచ్చిపోయేవాడు, ప్రాణం ఉంది ఒంటి మీద. తర్వాత మూడోది పరాలసిస్ అయితే వెంటిలేటర్స్లో పెట్టాల్సిన అవసరం లేదు కదండి. ఇప్పుడు నేను వెళ్ళి చూస్తే ఆయన రెండు చేతులు కూడా బెడ్కి కట్టేశారండి, బెడ్కి కట్టేశారు. ఆ అబ్బాయికి నోట్లో గొట్టాలు పెట్టేశారు, మాట రాకుండా బయటికి మనుషుల్ని చూసి ఆ ఆ ఆ ఆ ఆ అని అంటున్నాడు, తీయించమని తను ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చేతులు కట్టేసినా కూడా ఆ చెయ్యి ఏమో టపా టపా కొట్టుకొని ఇది విడిపించమని చెప్పి అందరికీ వెళ్ళిన వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాడండి. అక్కడ ఉండేటువంటి నర్సు స్టాఫ్స్ అయితే మమ్మల్ని బలవంతంగా బయటికి నెట్టేశారు. వివరాలు చెప్పండి అంటే డాక్టర్ వచ్చే వరకు వెయిట్ చేయండి, డాక్టర్ వచ్చే వరకు వెయిట్ చేయండి, ఆయన కండిషన్ క్రిటికల్గా ఉంది, క్రిటికల్గా ఉంది, ఎప్పటివరకు ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పి మమ్మల్ని హంగామా చేసి బయట తోస్తారండి. నేనైతే అక్కడ జరుగుతున్న ట్రీట్మెంట్ పూర్తిగా రాంగ్ అంటారండి. నేను వెళ్ళి చెప్పాను, నేచర్ క్యూర్లో మా మధుబాబు గారు చెప్పున్నారు, హై బీపీ ఉంటే ఐస్ పెట్టి రుద్దండి తగ్గిపోతుంది, డౌన్ అయిపోతుంది వెంటనే ఇమ్మీడియట్ ఆ పని నేను చేస్తాను అన్నాను. లేదు, అక్కడ వెల్లుల్లి వెంటనే పంపిస్తా తగ్గుతుంది అన్నారు. వాళ్ళు చెప్పిన కాజ్ ఏంటంటే అక్కడ బ్రెయిన్కి ట్రీట్మెంట్ జరగట్లేదు, తర్వాత పరాలసిస్ దీనికి కూడా ట్రీట్మెంట్ జరగట్లేదు, తర్వాత ఆయనకి డయాలసిస్ చేసే అంత సీన్ అక్కడ లేదు, త్రీ కే కెరియాటిన్ లెవెల్స్ ఏం పడిపోయి అంత డయాలసిస్ చేసి కాదు. బట్ ఎందుకు ఇస్తున్నారని అంటే ఊపిరి అందలేదు, రాత్రి నిన్న రాత్రి ఒంటి గంటకి సీరియస్ అయిందంట, ఊపిరి తీసుకోలేకపోయాడు అని. అంటే ఆక్సిజన్ పెట్టండి నో ప్రాబ్లం, బట్ వెంటిలేటర్స్లో ఆక్సిజన్ పెట్టామని చెప్పేసి మ్యాచ్ చేసి ఆరోగ్యశ్రీకి అప్లై చేసి ఆరోగ్యశ్రీ డబ్బులు వచ్చేంత వరకు కూడా ఆ పేషెంట్ నన్ను తాళతో కట్టి బంధించి తను అనాదండి, తనకు ఎవరు లేరండి, అడిగేవాళ్ళు లేరని చెప్పి ఆ డబ్బుల కోసం హింసిస్తున్నారా ఈ డాక్టర్స్? ఏం చేస్తున్నారండి? నేను గ్రూప్లో పెట్టాను కానీ ఎవరు స్పందించలేదండి, ఎవరు స్పందించలేదు. మానవత్వం ఒక కాకి చచ్చిపోతే పది కాకులు వస్తాయి, అటువంటి ఒక మనిషిని అక్కడ మానసికంగా శారీరకంగా హింసిస్తున్నారు. నాలెడ్జ్ లేదు. అక్కడ ఉండే వాళ్ళ తమ్ముడు ఉన్నాడు కానీ ఆయన ఇలిటరేట్, ఆయనకి ఏం తెలియదు. అయ్యో డాక్టర్లు అలా అంటున్నారు ఇలా అంటున్నారు అని అన్నారు. నేను వెళ్ళాను, దాన్ని ఏం చేస్తానండి, నన్ను కలిపి వాళ్ళు బయటికి నెట్టేశారు, చూడడానికి కూడా వీల్లేదని, మాట్లాడే శక్తి లేదు నాకు కూడా. అది చూసి బీపీ ఫ్లెక్సియేట్ అయిపోయింది.
నేను ఇంక చూడలేక, ఆ సీన్లు చూడలేక, దండం పెట్టలేక నేను వచ్చేస్తాను, మా అబ్బాయి నువ్వు పడిపోతామని చెప్పి తీసుకొని వచ్చేసాడు ఇంటికి. బట్ రక్షించండి, చచ్చిపోతారు మనిషి, చచ్చిపోనేయండి, కానీ ప్రాణం పోయే ముందు బలవంతంగా డబ్బుల కోసం అని చెప్పి డాక్టర్లు ప్రాణం పోయడం కోసం ఇలా చేసామంటే కట్టాల్సిన అవసరం లేదండి, మనుషులు కట్టవలసిన అవసరం లేదు. బీపీ ఎందుకు తగ్గుతుందండి? రెండు చేతులు బెడ్కేసి కట్టేసి బలవంతంగా చేతులు వాచిపోతున్నా గుచ్చి గుచ్చి చంపేస్తూ ఉంటే బీపీ ఎందుకు తగ్గుతుందండి? ఎవరికైనా బీపీ పెరుగుతుంది కదా. ఒక ప్రశాంతమైన వాతావరణంలో నేను ఉన్నానని ధైర్యం ఇచ్చి పోగొట్టుకోవాలని చెప్పి వీలైతే ఆ మనిషిని పంపిస్తే మా ఇంటికి తీసుకుని వచ్చి నేనే ఫిజియోథెరపీ చేసి నేనే జ్యూసులు ఇచ్చి ఎన్నాళ్ళు ప్రాణం ఉంటే అన్నాళ్ళు చూసుకుంటానా అని అన్నంత లెవెల్కి వెళ్ళాను నేను. బట్ అక్కడ సిచ్యువేషన్ అలా లేదండి, బలవంతంగా చచ్చిపోయేటట్టున్నాడు. మానవత ఉన్న మనుషులు ఎవరైనా వెళ్ళి ఆయన్ని ఏ ట్రీట్మెంట్ అక్కర్లేదు వదిలేయమని చెప్పండి. Please please help me please. చూడలేకపోతున్నానండి, నేను చూడలేకపోతున్నాను. ఎవరైనా వెళ్ళండి ప్లీజ్. పేరేమో దన్నాడు కొండలరావు అండి. Please help me.
చూశారు కదా, అంత అవసరమా ఒక మనిషిని ఇంత ఘోరంగా? అంటే ఆఖరాకి చావు కూడా ప్రశాంతంగా పోయే అవకాశం లేదా? అంటే డబ్బులు లేకపోతే వాళ్ళకి డబ్బులు వచ్చే ఆప్షన్ ఉంటే ఎంత దూరమైనా దిగజారుతారా? నిజంగా ఈ రోజుల్లో మనిషి అనేవాడు ఎవరు లేరనిపిస్తుంది. మనిషి అనేవాడు మాయమైపోతున్నాడు నిజంగా. ఏదో పాటలో కూడా విన్నాను, మనిషి కాస్త మనీ, డబ్బు, షీ స్త్రీ, ఈ రెండుగా డివైడ్ అయిపోయాడు. ఇంకొద్ది రోజులు ఈ రెండింటి మీద నడుస్తుంది ఈ ప్రపంచం అంతా. ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత మనిషి అనేవాడు ఒకడు ఉండేవాడు అని చెప్పి మాట్లాడుకోవాల్సి వస్తుంది. డబ్బు డబ్బు డబ్బు, చచ్చిపోతారు అసలు. డబ్బులు డబ్బుల్ని తిని బతుకుతారు, నాకు అర్థం కాదు. మనిషి కనీసం రోడ్డు మీద కుక్కకి ఏదైనా దెబ్బ తగిలితే అది చచ్చిపోవడానికి దానికి ప్రశాంతంగా మార్గం ఏదో మూలబడి చనిపోతుంది ప్రశాంతంగా. అంతకన్నా హీనంగా తయారవుతుంది మన బతుకు. అంత అవసరమా ఒక మనిషిని అలా కట్టేసి ప్లస్ డబ్బుల కోసం పీడించాల్సినంత అవసరం ఉందా? నిజంగా లైఫ్ అంటే కళ్ళ ముందు కనిపిస్తుంటుంది. ఇంత ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ సంపాదించే వాళ్ళు కూడా ఏం చేసుకుంటారండి డబ్బులు?
ఏ క్షణాన్ని పోతారో తెలియదు. ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు కూడేసుకుని ఏం చేసుకుంటారు? తగలబెట్టడానికే ఎలాగ పనికిరావు. ఈ క్షణాన్ని పోతే ఏమైపోతుందో తెలీదు. ఇంతమందిని పీడించి వాళ్ళ రక్తాలు పిండి వాళ్ళ ప్రాణాలు తీసి సంపాదించేటువంటి డబ్బు ఎవడి చేతిలోకి పోతుందో కూడా తెలియదే. అంత అవసరమా? నిజంగా ఇంత ఘోరంగా ఉందా? ఎన్నో విన్నాను కానీ ఇది మరి ఇది విన్న తర్వాత అసలు ఎంత బాధ వేస్తుందో అర్థమవుతుంది. నిజంగా ఎలా ఉందా? ఏదో సినిమాల్లో చూస్తుంటాం కానీ నిజంగా బయట జీవితాల్లో కూడా ఇలాగే జరుగుతున్నాయి. శవాలను ఆడబెట్టేసుకొని ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నాం అని చెప్పి ఏడు రోజుల నుంచి ముప్పై లక్షలు గుంజుకున్న కేసు నేను లాస్ట్ వీక్ విన్నాను. ఇది అంతకన్నా ఘోరంగా ఉంది నిజంగా. అఫ్కోర్స్ మనం తెలిసిన వాళ్ళ ద్వారా ట్రై చేస్తున్నాము, ఆ హాస్పిటల్ ఏంటి, ఎక్కడ ఉంది అని చెప్పి దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటుందని చూస్తున్నాను. కానీ నిజంగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీ చుట్టుపక్కల కూడా ఇటువంటి చాలా జరుగుతుంటాయి. మనకేంటిలే ఆడికి ఏదో జరిగింది ఆడి కర్మలు అని చెప్పి వదిలేయడం కాదు, రేపు పొద్దున మనకు వస్తే నిజంగా చాలా బాధగా ఉంది. అసలు మెడికల్ సిస్టమ్ అనేది ఎటువైపు వెళ్తుందో అర్థం కావట్లేదు. అది హాస్పిటల్కి వెళ్ళారా లేకపోతే ఒక యమలోకానికి వెళ్ళి ఏదైనా శిక్ష తీసుకుంటున్నారా అని చెప్పి అనిపిస్తుంది నాకు. అంత ఘోరంగా ఉంది పరిస్థితి. మీ ఆరోగ్యాలు మాత్రం మీరు కాపాడుకోండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ప్రాబ్లం చిన్నగా ఉన్నప్పుడే కొంచెం దాని మీద ఫోకస్ పెట్టండి. జీవితం, లైఫు, అలాగే బిజినెస్లు, జాబులు ఇవన్నీ ఇప్పుడు ఉంటాయి. అసలు జీవితం ఉండాలి కదా మీరు చేసుకోవాలంటే. నమస్తే.